journalist chiluka praveen పైన దాడి జరిగింది. మొత్తానికైతే ఏదైతే అమృత విలాస్ దగ్గరలో ఉన్నటువంటి ఆఫీస్ వద్ద ఏదైతే ఆకాశం టీవీ మీడియా, ఆకాశం మీడియాకు సంబంధించినటువంటి ఛానల్ ఏదైతే ఉన్నదో అక్కడ you news సంబంధించినటువంటి జర్నలిస్ట్ chiluka praveen పైన దాడి జరిగింది. మొత్తానికైతే ఏదైతే దాడి జరిగిందో దాదాపుగా చాలామంది కూడా బీఆర్ఎస్ నాయకులు అయితేంది, ఇతర పార్టీ నాయకులు కూడా ఖండిస్తూ వస్తూ ఉన్నారు. హరీష్ రావు కూడా, మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పందిస్తూ తను చెప్పడం జరిగింది, జర్నలిస్టుల పైన దాడిని ఖండిస్తూ ఉన్నా అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి అసలు chiluka praveen ఎవరు అంటే గతంలో ఎవరైతే ఇప్పుడు దాడి చేసిరని చెప్తా ఉన్నారు అంటే teenmar mallanna టీముకు సంబంధించి ఒక వ్యక్తి సుధాకర్ అనేటటువంటి వ్యక్తి దాడి చేసిర్రు. ఏదైతే వెనక నుంచి వచ్చి అటాక్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే విజువల్స్లో చూసుకోవచ్చు క్లియర్గా ఎట్లా దాడి చేసిర్రు అనేటటువంటి అంశాన్ని. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి chiluka praveen అనేటటువంటి వ్యక్తి కూడా గతంలో ఈ జర్నలిస్ట్ ఏంటంటే teenmar mallannaకు అండగా ఉన్నటువంటి వ్యక్తి. పాదయాత్ర, వాహనయాత్ర, గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో పాదయాత్రనైతేంది, వాహనయాత్ర అయితేంది, కౌంటింగ్ హాల్ సమయంలో కానీ ప్రతి దగ్గర కూడా కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత కూడా క్యూ న్యూస్ని లీడ్ తీసుకొని తనదైన శైలిలో నడిపినటువంటి వ్యక్తి chiluka praveen. ఎందుకంటే teenmar mallanna కూడా అనేక సార్లు చెప్పిండు, ఏది chiluka praveen అన్న తర్వాతనే ఎవరైనా, chiluka praveen తర్వాతనే chiluka praveen అన్న సీనియర్ జర్నలిస్ట్ అని అనేక సార్లు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చాలా వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి అంశం. కాకపోతే కాలానుగుణంగా కొంత మార్పులు చేర్పుల వల్ల మర్చిపోయి ఉండొచ్చు మీరు, కానీ గతంలో ఒకసారి గుర్తు తెచ్చుకున్నట్టయితే chiluka praveen అనేటటువంటి వ్యక్తిని కీలకంగా ఉంచి ఈ క్యూ న్యూస్లో chiluka praveen తర్వాతనే ఏదైనా న్యూస్ పరంగా chiluka praveen చెప్పిన తర్వాతనే ఇంకేదైనా అని అనేక సార్లు చెప్పినటువంటి మాట కూడా వాస్తవం. మరి ఏదైతే విమర్శ ప్రతి విమర్శలలో teenmar mallannaకు తగ్గట్టుగానే chiluka praveen వార్తలు కూడా ఉంటాయి దాదాపు. మరి వార్తల విమర్శ శైలిలో మరి గతంలో teenmar mallanna కూడా అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి తరుణంలో మరి chiluka praveen కూడా తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి దాడులు ఏవైతే ఉన్నాయో, ఇట్లాంటి దాడులు ఇప్పుడు teenmar mallanna పైన అయినా, chiluka praveen పైన అయినా, ఇంకొకరి పైన ఎవరిపైనైనా సరే ఇట్లాంటి దాడులు అనేవి కరెక్ట్ పద్ధతి కాదు. జర్నలిస్టులపైన దాడి చేసేటటువంటి వ్యక్తులపైన, దాడులకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులపైన కఠినమైనటువంటి శిక్షలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారిపైన తగిన చర్యలు తీసుకొని ఇంకొకసారి అట్లాంటి ఆవేశాలకు పోకుండా ఏదైతే దాడులకు పాల్పడతా ఉన్నారో మరొక జర్నలిస్ట్కి వాళ్ళు కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఆఫీస్కి వచ్చి మరి ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ఏదో క్షణిక ఆవేశంలో మీరు కనుక ఇప్పుడు అదే దాడి చేసుకుంటా విజువల్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది, ఏదైతే chiluka praveen, journalist chiluka praveen పైన దాడి జరిగినటువంటి సంఘటనలో అక్కడ వెహికల్ పైన దగ్గరికి గుంజుకపోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. షర్టు పట్టుకొని గుంజుకొని విపరీతంగా దాడి చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. మరి అదే హైవే పైన ఏదైతే హైవే పైన ఇక అట్లే గుంజుకొని వెళ్తే ఒకవేళ వెహికల్స్ కనుక వచ్చి తగిలినట్టయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అంటే హత్యకు కూడా కుట్రలు చేస్తూ ఉన్నారా, లేదంటే చంపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? అంటే ఆ రోడ్లపైన అట్లాంటి సంఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక ఆవేశంలో ఒకవేళ అట్లాంటి సంఘటనలు కూడా జరిగితే పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇట్లాంటి దాడులకు పాల్పడేటటువంటి వాళ్ళు ఇప్పటికైనా మానుకోవాలి. కొంతమంది పైశాచికానందం పొందుతారు, ఏది మేము బెదిరిస్తే మంచిగా ఉంటుంది, మేము దాడులకు పాల్పడితే మంచిగా ఉంటుంది. ఎవరు నాయన గతంలో ఉన్నటువంటి వ్యక్తులలో ఎవడు కూడా చావుకు వెనకడు చేసినటువంటి వ్యక్తి ఎవడు లేడు. ప్రతి ఒక్కడు కూడా చావుకు సిద్ధమైనటువంటి వ్యక్తులుగానే ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు. ఇంకా కొంతమంది అయితే చచ్చినా తప్పని పని కట్టుకొని మేము మా శరీరాలు ప్రజాసేవకు అంకితం అని వచ్చినటువంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు జర్నలిస్టులలో. మరి ఇట్లాంటి తరుణంలో ఇట్లాంటి దాడులకు పాల్పడడం ఎంతవరకు సమంజసం అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే chiluka praveen, journalist chiluka praveen పైన దాడి చేసినటువంటి వ్యక్తులు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి. బహిరంగంగా క్షమాపణ చెప్పినప్పుడు మాత్రమే చెప్పాలి. అదేవిధంగా ఎవరైతే అధికారులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకొని లీగల్గా యాక్షన్ తీసుకొని వెంటనే జైల్లో పెట్టడం వల్ల కొంత సమాజంలో జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడులకు మీరు సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. ఏదైతే ఇట్లాంటి దాడులకు వ్యతిరేకంగా మేము ఉంటా ఉన్నామనే ఒక మెసేజ్ రావాలంటే ఖచ్చితంగా ఎవరైతే జర్నలిస్టుల పైన దాడి చేస్తున్నటువంటి వ్యక్తులపైన మీరు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రజలు కూడా ఒకసారి గమనించాలి, ఒక్కొక్కరిది ఒక్కొక్క శైలి ఉండొచ్చు, ఒక్కొక్కరిది. ఇప్పుడు teenmar mallanna కూడా గతంలో ఈ కాంగ్రెస్ వాడు నచ్చలే, బీజేపీ వాడు నచ్చలే, బీఆర్ఎస్ వాడు నచ్చలే, ఏ పార్టీ నచ్చలే, ఈ పార్టీలన్నీ కూడా లంగ పార్టీలు, ఏది మొత్తాన్ని ఈ పార్టీలన్నీ కూడా ఎవడు కూడా ప్రజాసేవ చేస్తలేడని చెప్పినప్పుడే ఎమ్మెల్సీలో గన్ని ఓట్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ పార్టీలన్నీ కూడా గతంలో చేయలేదని చెప్పారు కాబట్టి జరిగింది. ఈ దాడికి సంబంధించినటువంటి అంశంలో విజువల్స్ ఎల్లం మహారాజు ఏదైతే స్టేటస్లో పెట్టుకుంటే మనం చూసి చేయడం జరిగింది. మరొకసారి కనుక్కుందాం, ఎల్లం మహారాజు లైన్లో ఉన్నాడు. హలో హలో, నమస్తే ఎల్లం మహారాజు అన్న, నేను శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతున్నా. 7200 news లైవ్లో ఉన్నారు మీరు.
అంటే
ఇప్పుడు ఏదైతే chiluka praveen అన్న పైన దాడి జరిగిందో, ఇప్పుడు దాదాపుగా కూడా పాదయాత్రలో కానీ మిగతా టైంలో ప్రతి ఒక్కరు కూడా చూసినటువంటి అంశం, ఎట్లా చూస్తూ ఉన్నారన్న ఈ అంశాన్ని?
ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గా తెలంగాణ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు teenmar mallanna ఏమన్నాడంటే మీడియా అనేది ప్రతిపక్షంలో ఉండాలి, ప్రజల తరఫున కొట్లాడాలని చెప్పేసి మాట్లాడాడు సిపాయి మాటలు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో చేరిండు, అంతకుముందు బీజేపీలో చేరిండు, చేరినాక ఇప్పుడు కాంగ్రెస్ లో చేరి ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన qnews ద్వారా ఆయన ఛానల్ ఇప్పుడు ప్రభుత్వం సంకనాకుతుంటే ప్రజల తరఫున qnews chiluka praveen ప్రశ్నిస్తుంటే దాన్ని ఓర్వలేక ఆయన టీం సభ్యులతోటి దాడి చేయించింది.
అంటే ఇది teenmar mallanna వ్యక్తిగతంగా గతంలో కూడా ఎక్కడ కూడా ఎవరిపైనా దాడి చేసిన సంఘటనలు లేవు, కానీ ఈ దాడి ఆయనే చేయించిన అనుకుంటున్నారా?
అది ఎంతవరకు ఆయన ఎట్లా మెయిన్ ఛానల్ V6 T5 ఇటువంటి మెయిన్ మెయిన్ ఛానల్ ఆయన ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు కూడా ఒక మాట అన్నాడు, teenmar mallanna team కు తొక్కడం లెక్క కాదు, కొట్టడం లెక్క కాదు అని చెప్పి చెప్పిండు. ఇప్పుడు కొట్టి చూపెట్టిండు కదా, దాన్ని ఎట్లా ఉదాహరణ తీసుకోరు?
ఇప్పుడు మొత్తానికి ఎల్ల మహారాజు గారు మీరు కరెక్ట్ టైంకి ఇప్పుడు లైవ్లో ఉన్నప్పుడే కాల్ చేయడం జరిగింది.
ఈయనైతే ఆయన అయితే
మరి మొత్తానికైతే ఏదైతే మీరు గతంలో పాదయాత్ర సమయంలో తిరిగినప్పుడు ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చూసినటువంటి వ్యక్తిగా అసలు ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఏ విధంగా ఉండబోతోంది? మరి మరొక మారు ఇప్పుడు chiluka praveen పైన దాడి జరిగినట్లయినా ఇంకా మరి రేపు ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో మరి మల్లన్న వెళ్ళినప్పుడు కూడా ఏమన్నా ఇట్లాంటివి ఉంటాయా?
అటువంటి ఆయనకు వ్యతిరేకంగా ఎవరు వచ్చినా ఆ విధంగా పాల్పడతారని అనుకుంటున్నాము. కాకపోతే ఇది ఎట్లా అంటే ఇప్పుడు మిగతా యూట్యూబ్ ఛానల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటే ప్రభుత్వాన్ని మీడియా అనేది ప్రభుత్వం ఏంది ప్రతిపక్షంలో ఉండాలని చెప్పి పెద్ద మాట చెప్పింది కదా. ఆ ప్రతిపక్షంలోనే ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ అన్ని ఉంటాయి, మిగతా ఏంది మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఉంటది. వాళ్ళ మీద కూడా ఇట్లనే దాడి చేస్తారా?
అంటే ఇప్పుడు teenmar mallanna ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్లో ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ దాడి జరిగినటువంటి సంఘటన ఆయనకు తెలుసు అని మీరు అనుకుంటా ఉన్నారా?
అవును, ఆయన బర్త్డే గిఫ్ట్ గా దాడినిచ్చిండు. బర్త్డే గిఫ్ట్ గా తెలంగాణ ప్రజలకు సాటి జర్నలిస్ట్ మీద దాడి చేసి గిఫ్ట్ ఇచ్చిండు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఎవరో దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు?
ఆయన పేరు సుధాకర్ ఏమో అన్నారు. సుధాకరే chiluka praveen లైవ్ లో అంతకుముందు ఫోన్ చేసిందిగా, ఫోన్ చేసి ఇట్లా నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేను కలుస్తానా అని చెప్పి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మరి అది ఆ ఫోన్ కాల్ మల్లన్ననే చేయించిందా, మరి ఈయన చేసిందా, ఆ ఫోన్ కాల్ ద్వారా వెళ్ళి దాడి చేయాలని ప్లాన్ చేసిరా అనేది తేలాలి.
ఇప్పుడు మొత్తానికైతే మరి teenmar mallanna నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యంలో మరి రేపటి నాడు మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆశీర్వదిస్తారని మీరు అనుకుంటా ఉన్నారు?
ఆశీర్వదించే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్న ప్రభుత్వం అనేది ఇది ఏంటిది, ఇటువంటి చర్యలను ప్రోత్సహించకుండా కూలంకుషంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. నువ్వు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు నీ మీద కేసులు ఎట్లయితే నువ్వెట్లా ధమ్కీలు బిల్డప్లు కొట్టావు, ఇప్పుడు నువ్వు నీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రశ్నిస్తే నువ్వు ఎందుకు ఓర్చుకుంటలేవు?
అంటే ప్రశ్నించినందుకే ఇవన్నీ దాడులు అంటున్నారా మీరు? క్లియర్?
అవును సార్, అవునా కాదా? మీరు ఒక యూట్యూబ్ మీరు కూడా చెప్పండి, మీ కాదా కాదా?
అంటే అది వ్యక్తిగతంగా జరిగిన దాడి అయి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఏదైతే teenmar mallanna తన ఆఫీస్లో ఆయన ఉన్నాడు, chiluka praveen అనే జర్నలిస్ట్ ఆయన ఆఫీస్లో ఆయన ఉన్నాడు, మధ్యలో వ్యక్తులు చేసుకునేటటువంటి పంచాయతీలలో ఇప్పుడు గతంలో teenmar mallanna పైన శనార్తి తెలంగాణ ఆఫీస్లో మాస్కులు కట్టుకొని వచ్చి దాడి చేసినప్పుడైనా ఈ సంఘటనలన్నీ ఎట్లా చూసుకోవచ్చు?
వ్యక్తిగతంగా కేసీఆర్ కు teenmar mallanna గొడవలు ఏం లేవు. ప్రజల కోసమే ప్రశ్నిస్తున్నా అని చెప్పేసి చెప్పిండు. కాకపోతే అదే విధంగా ఆయన చేసిన దానికి కావాలని కేసీఆర్ వచ్చి కేసీఆర్ అదేంది మేడ్చల్ పొలిషన్ పోయి కేసీఆర్ ఫిర్యాదు చేయాలి, ఇంకో వేరే వాళ్ళు ఇలా కార్యకర్తలు పోయి ఇచ్చిర్రు. కాబట్టి అటువంటిది జరిగినప్పుడు ఇటువంటివి కూడా జరుగుతున్నాయి కదా. నువ్వు అప్పుడు ఏ విధంగా అయితే ఇట్లా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రశ్నించామో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రశ్నిస్తుండు. దానికి ఎవరు లేకుండా నువ్వు కేసులు ఇప్పుడు పెడుతున్నావు, నీ ఇప్పుడు 72 ఉన్నాయి అంటున్నావు, 72 కాదు ఇంకా 140 కాదు ఆయన మీద, ప్రవీణ్ మీద ఊరికి ఏమున్నది?
అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఒక పక్కన భువనగిరి నుంచి పార్లమెంట్ నుంచి కూడా పోటీ చేస్తానని teenmar mallanna కొన్ని వార్తల్లో వస్తున్న నేపథ్యంలో మరి అసలు ఇదేమైనా రాజకీయ కోణంగా చూసుకోవచ్చా ఇవన్నీ కూడా దాడులన్నీ కూడా?
ఆయన అవన్నీ చేస్తాడా చేయడా ముచ్చట పక్క పెట్టి అవన్నీ స్ట్రాటజీలు చేస్తాడు. కాబట్టి స్ట్రాటజీలు చేసి ప్రజలను ఉండాలని చెప్పేసి ఇంకో పేపర్లో వేయించుకుంటాడు, ఇంకో ఛానల్ వేయించుకుంటాడు. తెలుగుదేశం బాధ్యతలు నేనే తీసుకుంటా అంటాడు, జనసేన బాధ్యతలు నేనే తీసుకుంటా అంటాడు. ప్రతి ఒక్కరు అంటాడు 7200 మూల పడ్డది, 7200 అవినీతి పరుల సంఖ్య, ఇది వెల్మూల సంఖ్య అన్నాడు. కానీ అవినీతి పరుల సంఖ్య చెప్పలే, వెల్మూల కూడా కడపలో తెలంగాణలో ఏ ఊర్లో ఏడున్నా అని చూపెట్టలే. అవన్నీ డమాచారాలు కొట్టుకుంటా 7200 నుంచి సున్నా దగ్గర ఇస్తాడు, సున్నా దగ్గర అయిపోయింది అది. ఇంకా అంటే ఇప్పుడు 7200 అంటే అవినీతి పరులకు బ్రాండ్ అంబాసిడర్ teenmar mallanna అన్నట్టు. అంటే అవినీతి పరులను మోసుకొని అత్తుండు కాబట్టి ఆయన్ని బ్రాండ్ అంబాసిడర్, అవినీతి పరులకు బ్రాండ్ అంబాసిడర్ teenmar mallanna. మల్లారెడ్డి ఆస్తులు మొత్తం తెలంగాణ ప్రజలకు వస్తాం.
ఫైనల్గా ఎల్లమ్మారాజు గారు, ఇప్పుడు దాదాపుగా మీరు పాదయాత్రలో చూసిర్రు, జర్నలిస్ట్ chiluka praveen వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటారు అనేది కూడా మీరు దగ్గర నుంచి చూసిర్రు, నేను కూడా చూసిన దగ్గర నుంచి. ఏంటంటే దాదాపుగా ఇప్పుడు chiluka praveen అనేటటువంటి వ్యక్తి ఏదైతే మల్లన్న ఆ qnews ఆఫీస్లోంచి ఆ రోజు బయటికి వెళ్ళిన తర్వాత నుంచి కూడా నేను ఈ రోజు వరకు కూడా ఏనాడు కూడా చిలుక ప్రవీణ్తో మాట్లాడింది లేదు, చూసింది లేదు. మరి మీరు అబ్జర్వ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో గతంలోకి ఇప్పటికి ఏమన్నా మరి చిలుక ప్రవీణ్లో మార్పు ఏమన్నా వచ్చిందా? అంటే గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంటా ఉన్నాడు, ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగినాయా?
అప్పుడు ఇప్పుడు సేమే ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు ఒక విషయం ఏం చెప్తున్నా ఫైనల్ ఏంటిదంటే, కేసీఆర్ teenmar mallannaకు వేరే వ్యక్తులకు కానీ, రేవంత్ రెడ్డికి కానీ, ఇంకా బండి సంజయ్ కానీ, మోడీకి కానీ, కేసీఆర్ కానీ వ్యక్తిగత మూలకు ఉండే ప్రజా సమయంలో ప్రజల తరపున మాట్లాడుతున్నప్పుడు ఉంటాయి అని చెప్పేసి చెప్పిండు. అదే విధంగా చిలుక ప్రశ్నిస్తుండు. కాకపోతే ఇంకోటి విషయం, మేజర్ విషయం ఏం చెప్తున్నా అంటే, మల్లారెడ్డిని మల్లారెడ్డి మీద మేడ్చల్ల పోటీ చేస్తా, 500 కోట్లు ఖర్చు పెట్టిస్తా అని చెప్పిండు. మల్లారెడ్డి తోటి ములాఖత్ అయిపోయిండు. మా మేడ్చల్కి కాంగ్రెస్ తరఫున ప్రచారానికి పోలే, దాని ఎట్లా చూస్తారు మరి?
అంటే మేడ్చల్ వెళ్ళలేదు. గతంలో ఎమ్మెల్సీ పల్లారాజేశ్వర రెడ్డి కూడా మొత్తం దోడతా అన్నారు. మరి ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ వచ్చింది, మరి చేసే ఆలోచనలు ఉంటాయనుకుంటున్నారా?
అది ఇప్పుడు అవన్నీ వాళ్ళు చేస్తారా చేయరా అనేది అది వాళ్ళకే వదిలేస్తున్నాం, వదిలేయాలి. తెలంగాణ ప్రజలు కూడా చేస్తారు, చూస్తారు కదా. అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంది కవిత లిక్కర్ స్కాము, ఆ స్కాము, కాళేశ్వరం బీలేశ్వరం బీజేపీ ఇస్తలేదు, బీజేపీ కేసీఆర్ ఒకటే, కాంగ్రెస్ ఒకటే, మళ్ళా ఇదే teenmar mallanna ఏమన్నాడు, కేసీఆర్ కన్నా రేవంత్ రెడ్డి డేంజర్ అన్నాడు. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి మేడిపండు అన్నట్టుగా జోక్తా ఉన్నాడు కదా.
మొత్తానికి జర్నలిస్ట్ ఇప్పుడు ఏదైతే chiluka praveen పైన జరిగినటువంటి దాడిని ఏ విధంగా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు అంటే నాకు జర్నలిస్టా, రాజకీయ నాయకుడా, మరి ముఠా నడుపుతుండా, ఏం గ్యాంగ్ లీడర్ చేస్తుండా, ఏం చేస్తుండో అర్థమైతలేదు.
దీనిపైన మీ స్పందన ఏంది?
దీని మీద పోలీస్ శాఖ అనేది డీజీపీ గారు, పోలీస్ శాఖ వారు గట్టి నిఘా పెట్టి చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రజల తరఫున సాటి మిత్రులుగా మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.
మీ యూట్యూబ్ వాళ్ళు కూడా శ్రీకాకుళంని సపోర్ట్ చేయాలి.
ఇది 7200 news నుంచి అయితే ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా కానీ 7200 news ఒక అడుగు ముందుకేసే ఉంటుంది. ఎల్లమహారాజు గారు, మీకు క్లియర్గా చెప్తా ఉన్నాం. శ్రీకాంత్ రెడ్డిగా మీరు గతంలో నన్ను అయితే చూసిర్రు, ప్రతి అంశం కూడా క్లియర్గా నన్ను అబ్జర్వ్ చేసినటువంటి వ్యక్తులుగా మీరు సమాజానికి కూడా మీరు కూడా 7200 న్యూస్ని ప్రజల ముందుకు తీసుకొస్తారని నేను కూడా ఆశిస్తా ఉన్నా మీ తరపు నుంచి.
కాకపోతే ఇటువంటి ధమ్కీలు ఇస్తే ఈ ధమ్కీలకు కూడా భయపడడు అని చెప్పేసి నేను బహిరంగంగా మీ 7200 ఛానల్ తరఫున నేను చెప్తున్నాను. ఇటువంటి బెదిరింపులు కూడా భయపడడు, నువ్వు గుర్తుపెట్టుకో Mallesh.
Okay, thank you Yellamaraju. ఇది మొత్తానికి ఏదైతే ఎల్లమహారాజు ఏంటంటే క్లియర్గా teenmar mallanna గతంలో పాదయాత్ర చేసినటువంటి సమయంలో అత్యంత కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, మొత్తం కూడా పాదయాత్రను మొత్తం కూడా కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి ఎల్లమహారాజు. మీరు గతంలో మొత్తం కూడా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎల్లమహారాజు ఎట్లాంటి వ్యక్తి అనేది. సరైనటువంటి సమయానికి మరి చెప్పిర్రు, క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే జర్నలిస్ట్ chiluka praveen పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఉన్నాం. క్లియర్గా ఏదైతే మీరు ఏ విధంగా గతంలో ప్రశ్నించారో chiluka praveen కూడా అదే రీతిలో సమాజంలో ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నాడు తప్పించి ఒకవేళ ఏమైనా తప్పులు చేస్తే న్యాయపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది తప్పించి ఇట్లా వ్యక్తిగతంగా దాడులకు దిగితే ఇట్లాంటి దాడులకు భయపడేది లేదు. ఖచ్చితంగా తెలంగాణ సమాజం అండగా ఉండాలి chiluka praveen పై వెంట అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే ఎల్ల మహారాజ్ అనే వ్యక్తి గతంలో ఏ విధంగా ఉన్నాడు క్లియర్గా అనేది ఇప్పుడు ఆయన పని ఆయన చేసుకుంటూ ఏ విధంగా ఎందుకు ఆ పరిస్థితులు వచ్చినాయనేవి కూడా చూపిస్తాం తర్వాత 7200 news ద్వారా. ఏది ఏమైనప్పటికీ కూడా మరి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి teenmar mallanna గారు గతంలో ఎట్లాంటి ఈ వ్యక్తులంతా కూడా క్లియర్గా అబ్జర్వ్ చేసిరు కాబట్టి ఇకనైనా సరే ఈ వ్యక్తిగతంగా దాడులకు పాల్పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది కూడా అరే బాబు మీకు ఎంతెంత వరకు తెలుసు అనేది ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి ఒకసారి. ఎందుకంటే teenmar mallanna గురించి ప్రతి అంశం కూలంకుషంగా తెలిసినటువంటి వ్యక్తులలో చాలామంది ఉన్నారు. మరి అసలు ఎందుకు ఈ విధంగా ఎందుకు దాడులకు పాల్పడుతూ ఉన్నారు? కాబట్టి ఇట్లాంటి దాడులన్నీ కూడా వెనకడుగు వేసుకోవాలి. మీరు ఇకనైనా బుద్ధి మార్చుకోవాలి. ఎందుకంటే చట్టం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. ఏదైతే ఇట్లాంటి తప్పుడు కార్యకలాపాలకు ఎవరు పాల్పడ్డా కూడా ఖచ్చితంగా శిక్షలు అనుభవించి తీరాల్సి వస్తుంది. కాబట్టి తర్వాత ఏ నాయకుడు ఆ నాయకుడు ఈ నాయకుడు రాడు, గుండీలు చింపుకొని అన్నా అంటే తర్వాత వెనక్కి మళ్ళీ చూసుకుంటే మళ్ళీ తర్వాత ఏ కార్యక్రమాలు ఉంటుంది అనేది ఒకసారి, ఎందుకంటే మీకు ఇప్పుడు అర్థం కాదు, ఒక సంవత్సరం తర్వాత 2 ఏళ్ల తర్వాత మీకే క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా సరే ఇట్లాంటి దాడులకు వ్యక్తిగత దూషణలకు కానీ దాడులకు కానీ పాల్పడకుండా సమాజం కోసం మనవంతుగా మనం ఏం చేయాలనేటటువంటి అంశాలపైన దృష్టి సారిస్తే బాగుంటుందని కూడా క్లియర్గా తెలియజేస్తూ, ఏదైతే journalist chiluka praveen పైన దాడిని తీవ్రంగా 7200 news అయితే ఖండిస్తూ ఉంది. ఏ జర్నలిస్ట్ అయినా సరే ఎవరిపైన అయినా సరే దాడిని 7200 news అనేది ప్రోత్సహించదు. ఖచ్చితంగా ఏదైతే ఈ దాడికి పాల్పడేటువంటి వ్యక్తులపైన కఠినమైనటువంటి శిక్షలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇట్లాంటి చర్యలకు పాల్పడుతూ వస్తూ ఉంటే ఇక తర్వాత మాత్రం చెడ్డ పేరు వచ్చేటటువంటి, గతంలో కూడా నా పైన కూడా సూర్యాపేటలో ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో teenmar mallanna మద్దతుగా తిరుగుతున్నటువంటి పరిస్థితులలో నా పైన కూడా వందలాది మంది వచ్చి ఇక ఆ సమయంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల నాయకుల మరి కొంతమంది వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వందలాదిగా వచ్చి నా మీదకి వచ్చి ఎంత విపరీతంగా దాడి చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆయన ప్రాణాలు తెగించి కొట్లాడినాయి కాబట్టి ఇప్పటికీ కూడా మేము ఈ విధంగా నిజాయితీగా ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నాం. ఇక కాబట్టి ఇట్లాంటి దాడులకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఒకసారి ఆలోచించుకొని ఎందుకు ఆ వ్యక్తులపైన కానీ జర్నలిస్టులపైన కానీ ఇతరులపైన కానీ ఎందుకు దాడి చేస్తున్నాం అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ చాలామంది అనుకోవచ్చు బర్త్డే సెలబ్రేషన్లు అయినా ఇంకోటైనా సరే ఇవాళ ఉన్నాడు రేపు ఉంటాడో ఉండడో తెలియదు, కానీ ఒకసారి అభిమానించిన తర్వాత అభిమానం చిరకాలం నిలిచే విధంగా ఉండాలి. కొంతమంది ఉంటారు నాయకులు, ఇక ఆ లంగా లఫంగా ఎట్లుంటుంది అంటే వాళ్ళు ఎందుకు వస్తూ ఉన్నారు, ఎవడు రమ్మంటా ఉన్నాడు, ఎందుకు వచ్చి పోతా ఉన్నారు, ముందుకు కదిలినప్పుడే ఒక నాయకుడు అనేటోడు ముందుకు కదిలినప్పుడే వాడు ఏదో పీకి చేస్తాడని చెప్పి కార్యకర్తలు కానీ ఇతర అభిమానులైనా అనుచరులైనా కదిలి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మీకే మేమేం పీకలేమని తెలిసినప్పుడు ఇక అసలు ఆ చేయడం ఎందుకు మీరు?
కాబట్టి ఇట్లాంటి ఎవరైతే దాడులకు పాల్పడతా వస్తూ ఉన్నారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాలం మీకు సమాధానం చెప్తుంది కాబట్టి ముందు ముందు తెలుసుకుంటారు మీరే. కాబట్టి ఇట్లాంటి తప్పిదాలకు మాత్రం ఎవరు కూడా పాల్పడకూడదని.